అందరికీ నమస్కారాలు. నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం దిశగా జగన్ అడుగులు వేస్తున్నారు. పాఠశాలలను సైకో జగన్ ప్రయోగశాలగా మార్చారు. విద్యా వ్యవస్థ ప్రథమ స్థాయిలో ఉండాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి చేతకానితనంతో అధమ స్థాయికి చేరుకుంది. నాలుగేళ్లలో దాదాపు ఏడు లక్షల ఎనభై ఐదు వేల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుండి తరలిపోయారు. ఏకోధ్యాయ ఏకోపాధ్యాయ పాఠశాలలు లేకుండా చేస్తాం, ప్రతి పాఠశాలకు కనీస కనీసం ఇద్దరు టీచర్లు ఉండేలా చూస్తాం అని మంత్రి బొత్స హామీకి విరుద్ధంగా ఈనాడు ప్రాథమిక పాఠశాలలో కూడా ఏకోపాధ్యాయ బడులుగా మారిపోయినాయి. గతంలో సుమారుగా ఐదు వేల ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉంటే ఈనాడు అవి తొమ్మిది వేల ఆరు వందలకు పెరిగాయి. అంటే ప్రభుత్వ విధానం ఏ రకంగా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల ముప్ రెండు వందల ముప్పై నాలుగు ప్రాథమిక పాఠశాలలను విలీ విలీనం చేయటం మూలంగా లక్ష మంది పేద విద్యార్థులు విద్యకు దూరం చేశారు ఈ ప్రభుత్వం. ఈ ఏడాది దాదాపు ఇరవై వేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు సొంత రాష్ట్రంలో సరైన సదుపాయాలు, సదే సరైన సరైన బోధన వ్యవస్థ లోపించటం మూలంగా మరి పొరుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ చదవటానికి వలసపోయారు. గతంలో tdp హయాంలో ఎవరైతే విద్యార్థులు బాగా చదువుతున్నారో, మంచి ప్రతిభ కనబరుస్తున్నారో అటువంటి వాళ్ళకి స్ఫూర్తి కల్పించడానికి ఏపీ అబ్దుల్ కలాం ప్రతిభ పురస్కారాలు ఇచ్చే సాంప్రదాయం ఉండేది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని జగనన్న ఆణిముత్యాలు అని పేరు పెట్టి అబ్దుల్ కలాం గారి పేరును తొలగించడం చాలా బాధాకరం. ఇది కేవలం తన పేరు మాత్రమే కనబడాలి, వినబడాలి, వేరే పేర్లు కనబడకూడదనే ఉద్దేశంతో మరి ఒక పెద్ద సైంటిస్టు ఈ దేశానికి మరి ప్రధా ఉప రాష్ట్రపతి చేసి అందరూ మెచ్చుకున్నట్లుగా ప్రవర్తించిన అబ్దుల్ కలాం గారి పేరును తొలగించటం దారుణమైన విషయం. అదే రకంగా ఈనాడు ఈ ప్రభుత్వ విధానాల మూలంగా చూస్తే కేంద్ర ఉన్నత విద్యాశాఖ విడుదల చేసిన National Institution of Ranking Framework ఈనాడు రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర విద్యాలయాలు, కళాశాలలు చిట్ట చివరికి మరి చిట్ట చిట్ట చివర నిలిచాయి. అంతేకాకుండా ఒకసారి మన గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో tdp హయాంలో ఆంధ్ర యూనివర్సిటీ దేశంలో ఇరవై ఎనిమిదో ర్యాంకులో ఉంటే నేడు డెబ్భై ఆరో ర్యాంకుకు దిగజారిపోయిందంటే ఏ రకంగా విద్యా విధానం ఈ ప్రభుత్వ ఆధీన ఆధీనంలో దిగజారిపోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. అదే రకంగా నీతి ఆయోగ్ సర్వే ప్రకారం tdp హయాంలో విద్యా నాణ్యత మూడో స్థానంలో ఉంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ప పంతొమ్మిదో స్థానానికి దిగజారిపోయిందంటే ఈనాడు ప్రభుత్వ విధానాల లోపాలు, అజమాయిషి మరి అజ అజమాయిషి లోపాలు ఉంది, నిధులు కేటాయించడంలో సరైన విధానం లేదనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉండగా మరి పదో తరగతి ఫలితాల్లో తొంభై తొంభై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉత్తీర్ణులైతే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ ఉత్తీర్ణత శాతం అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఆరుకి పడిపోయిందంటే ఏ రకంగా విద్యా పరిణామ పరి పరిమాణాలు ఉన్నాయో ఇక్కడ అర్థమవుతుంది. సరైన విద్య, సరైన ప్రోత్సాహం, సరైన ప్రభుత్వ సహకారం లేకపోవటంలో పదో తరగతిలో చనిపోయిన వాళ్ళు పదో తరగతి ఫెయిల్ అయిపోయి మరి సుమారుగా ఇరవై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఈ ప్రభుత్వ విధానాలకి దర్పం పడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. జగన్ మోహన్ రెడ్డి గారి పర్యటనలు కానీ, ఆయన బహిరంగ సభలు కానీ, అదే రకంగా వైఎస్ఆర్సీపీ మరి రాజకీయ కార్యక్రమాలు కానీ జరుగుతున్నప్పుడు మరి ఆయా ప్రాంతంలో ఉన్న స్కూళ్ళకి, కాలేజీలకి, విద్యాలయాలకు కూడా సెలవులు సెలవులు ప్రకటించే ఒక దుర్విధానం, సాంప్రదాయం ఈ ప్రభుత్వ హయాంలో వచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి.
ఆంగ్ల భాష మీద మోజుతో ఈనాడు మాతృభాషను తూట్లు పొడుస్తుంది ఈ ప్రభుత్వం. మరి స్టేట్ సిలబస్ కాకుండా సిబిఐ అంటూ హడావిడి చేస్తూ, ట్రోఫీలు అంటూ అలజడి చేస్తూ రాష్ట్ర విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తుంది ఈ ప్రభుత్వం. విద్యాలయాల్లో వీసీల వీసీల పదవులన్నీ కూడా జగన్ రెడ్డి వర్గానికి చెందిన వారికి కేటాయించి ఈనాడు విద్యాల విద్య విశ్వవిద్యాలయాలు కూడా వైఎస్ఆర్సిపి కార్యాలయాలుగా మార్చారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించే హామీని తొంగలో తొక్కి నాలుగేళ్లుగా డిఎస్సి నిర్వహించకుండా లక్షలాది మంది నిరుద్యోగులను మోసం చేసింది ప్రభుత్వం. దాదాపు యాభై వేల ఎనిమిది వందల తొంభై ఆరు టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నా ఒక్క పోస్టు కూడా ఈ ప్రభుత్వం భర్తీ చేయలేదు. అంతేకాకుండా ఉపాధ్యాయుల నియామకం చేయబోమని ప్రపంచ బ్యాంకుకు హామీ ఇచ్చి ఆ రకంగా రెండు వేల కోట్లు అప్పు తెచ్చుకున్నారంటే ఏ రకంగా విద్యా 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 సంస్థల్లో ఉపాధ్యాయులు లేకుండా కూడా అప్పు కోసం ఉపాధ్యాయులు లేకుండా చేసిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఐదేళ్లలో చంద్రన్న మరి ప్రభుత్వ కాలంలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది పేద విద్యార్థులు విదేశీ విద్యలో విదేశీ విద్య నేర్చుకోవడానికి ప్రభుత్వ సహకారం తీసుకుని మరి ప్రపంచ దేశాల్లో విద్యను అభ్యసించడానికి వెళ్తే ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కేవలం మూడు వందల యాభై ఏడు మంది మాత్రమే మరి విద్యార్థులు విదేశీ విద్యా సహకారం ఈ ప్రభుత్వంతో పొందారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అమ్మ ఒడని గొప్పగా చెప్పుకునే ఈ ప్రభుత్వం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉంటే దాంట్లో నలభై నాలుగు లక్షల మందికి మాత్రమే ఈనాడు అమ్మ ఒడి కార్యక్రమం ద్వారా సహకారం చేస్తున్నారు. నలభై లక్షల విద్యార్థులకి నమ్మక ద్రోహం చేస్తుంది ఈ ప్రభుత్వం. వాళ్ళు చదువుకునే అవకాశం లేకుండా, పేద పిల్లలు చదువుకునే అవకాశం లేకుండా చేస్తుంది. అమ్మ ఒడి హామీ ఇచ్చి గత ఏడాది ఎగ్గొట్టారు. అంతేకాకుండా పదిహేను వేల రూపాయలు మరి పదిహేను వేల రూపాయలు నాడు పాఠశాల నిర్వహణ కోసం పద్నాలుగు వేలకు తగ్గించి ఇప్పుడు పదమూడు వేలకు తగ్గించారు. నాలుగు ఏళ్లలో మూడు సార్లు అమ్మఒడి అమ్మ అమలు చేసిన అమ్మఒడి ఆర్థికపరమైన నిబంధనలు నిబంధన నిబంధనలు పెట్టి దాదాపు లక్ష ముప్పై నాలుగు వేల మంది విద్యార్థుల్ని మరి ఈ ఈ పథకం వర్తించకుండా వాళ్ళని పక్కన పెట్టిన వైనం కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఈ నాలుగు సంవత్సరాలలో అమ్మఒడి ఖర్చు చేసింది ఇరవై వేల ఇరవై ఐదు వేల కోట్లు. కానీ నాన్న బుడ్డి మద్యం పేరుతో మరి ఆయా కుటుంబాలు మధ్యతరగతి పేద కుటుంబాలను దోచుకున్నది లక్ష కోట్లనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలు గమనించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నా.